ఫ్రెండ్స్, కేంద్ర ప్రభుత్వం ప్రకటన, ఈ రైలు మొత్తం రద్దు. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం వేడెక్కుతోంది. తీవ్రమైన ఉద్రిక్తతల నడుమ భారత్ కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే భారత్ సరిహద్దు ప్రాంతాలైన జమ్మూ, పంజాబ్, రాజస్థాన్లో హై అలర్ట్ ప్రకటించింది. తాజాగా ఢిల్లీ నగరంలో హై అలర్ట్ అనౌన్స్ చేసింది. ఇందులో భాగంగా ఇండియా గేట్ వద్ద అధిక సంఖ్యలో భద్రతను పెంచి కట్టుదిట్టం చేశారు. అంతేకాకుండా దేశ రాజధాని ఢిల్లీ నుంచి రాకపోకలు సాగించే రవాణా వ్యవస్థను బంద్ చేశారు. రైళ్లు, విమానాలు సహా మరిన్ని వాహనాలను నిలిపివేశారు. ఇందులో భాగంగా ఢిల్లీ నుంచి జమ్మూ వెళ్లే రైళ్లన్నింటినీ బంద్ చేశారు. వీటితో పాటు ఢిల్లీ నుంచి రాజస్థాన్, గుజరాత్ వెళ్లే వాహనాలను కూడా అధికారులు ఆపివేశారు. అదే సమయంలో ఢిల్లీ ఎయిర్పోర్టులకు రాకపోకలు సాగించే దాదాపు 90 విమానాలను అనేక ఎయిర్లైన్స్ క్యాన్సిల్ చేశాయి. కాగా ఆపరేషన్ సింధూర్ అనంతరం దేశంలోని పలు ప్రాంతాల్లో ఇప్పటికే 27 ఎయిర్పోర్టులను క్లోజ్ చేశారు. అదే సమయంలో దాదాపు 430కి పైగా విమానాలు క్యాన్సిల్ చేశారు. ఇలా మొత్తం 46 దేశీయ ప్రయాణాలు, 33 రాకపోకలు క్యాన్సిల్ అయ్యాయి. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching, friends.